వర్తించదు అన్నట్టుగా దీంట్లో పేర్కొనడం జరిగింది. అలాగే సెక్షన్ ఫోర్లో మెయిన్గా భూ హక్కుల నిర్వహణ కోసం ఈ యొక్క సెక్షన్ని ఏర్పాటు సెక్షన్ని వెబ్ పోర్టల్ నందు నమోదు చేయబడుతుంది అని సెక్షన్ ఫోర్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఒక రైతు తన యొక్క భూమిని అమ్మ అమ్మాలనుకున్నప్పుడు కానీ, గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు కానీ, లేకపోతే తనఖా సంతకం చేసి దస్తావేజు అక్కడ సబ్మిట్ చేసి ఎలక్ట్రానిక్ పద్ధతిలోనే. ఇంకొకటి ఏం చేశారంటే ఇంతకు ముందున్న పద్ధతిలో ఏదైనా సరే మనకు రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ అయిందంటే సదుపాయాన్ని కూడా రిస్ట్రిక్ట్ చేసే సదుపాయాన్ని కూడా ఈసారి ఈ చట్టంలో మనకి పొందుపరచడం జరిగింది. మన దగ్గర చాలా వరకు అన్రిజిస్టర్డ్ ల్యాండ్స్, సాదా బైనామా ల్యాండ్స్ చాలా వరకు మనము వాటన్నిటినీ కూడా ఒకసారి రెగ్యులరైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం ఇంకొకసారి ఏవైతే క్రయ విక్రయాలు జరిగినాయో వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఆ ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ కూడా ఒక రైతు తన తదనంతరం కానీ తను చనిపోయినప్పుడు కానీ వారి యొక్క వారసులకి ఆ భూ పట్టా మనకి చెప్పడం జరుగుతుంది. అయితే ఇంతకు అవకాశం కల్పిస్తా ఉంది. ఎవరైనా కోర్టు డిగ్రీ నుంచి ఏదన్నా ఆర్డర్ పొందినట్లయితే వాళ్ళు ఆమో అలాగే ప్రతి ఒక్క భూమికి కూడా ఒక భూ ఆధార్ ఇచ్చేలాగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందా దీంట్లో తెలియజేయడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఈ యాక్ట్ లో ఉన్న సందర్భాలన్నీ కూడా మీకు బ్రీఫ్ గా వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. సార్, అయితే మాకు మేము చట్టాలని ప్రభుత్వం చట్టం ఏదైతే తీసుకొస్తుందో వాటిని పీరియడ్ తర్వాతనే స్లాట్ బుక్ అయ్యేలాగా ఒక వన్ వీక్ కానీ టెన్
భూములకు లోను ఇప్పుడు ఎప్పుడైతే ఎవరైతే మాకొచ్చిన వాళ్ళకు మళ్ళీ లోన్ ఇస్తలేదు సార్. అనుకోటి మీరు నాకు తెలిసిన మట్టుకు ఏంటంటే సార్, అసెంట్ భూములకు కూడా గవర్నమెంట్ రెండు లక్షలు అంటే ఎంతో కొంత డబ్బులు కట్టించుకునే దానికి కూడా పట్టా భూమితో సమానంగా హక్కులు కల్పించాలని మేము కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇది ఒక నాలుగు ఎకరాలు అసెంట్ భూమి ఉన్న రైతుకు రేపు పొద్దున ఎడ్యుకేషన్ లోన్ ఇస్తలేదు సార్ బ్యాంకులలో మాకు. ఇది కాకుండా సార్ ఇంకోటి మేము ఎట్లా కూడా సార్ మాకు ఇట్లా నంబర్లు ఉంటాయి సార్, గుంటలు ఒక్కొక్క గుంట ఒక గుంట ఒక్కొక్క గుంట ఒక నంబర్ చొప్పున మాకు ఉంటాయి. ఒక పది గుంటలు ఉంటే ఒక ఐదు సర్వే నంబర్లు ఉంటాయి సార్. ఒక రైతుకు నాలుగు ఎకరాలు ఉంటాయి, నాలుగు ఎకరాలు ఒక ఇంతకు మన భూభారతి ఉండే సార్ అప్పుడు వైఎస్ ఉన్నప్పుడు ఒకసారి ఆ భూభారతి విధంగా నాలుగు ఎకరాలు ఒకటే సర్వే నంబర్కు వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇది కాకుండా సార్ ఇప్పుడు ఈ పెడుతున్నారు సార్, ఈ ధర నచ్చి నుంచి ఒక్కొక్కరికి ఏడు ఎకరాలు ఉంది సార్. ఏడు ఎకరాల వాస్తవంగా అయితే మోకా మీద ఐదు ఎకరాలే ఉంటాడు, రెండు ఎకరాలు ఎక్కువ ఉంది. ఆయన సంతకం పెట్టమంటే ఇప్పుడు పెడతలేడు. ఇప్పుడైతే మనం ఏమన్నా ఇస్తే ప్రాబ్లం ఏముందంటే ఖచ్చితంగా ఫార్మర్ వచ్చి డిజిటల్ ప్రింట్ సంతకం పెడితే మనకు అది పట్టా మారుతుంది. ఇప్పుడు రెండు ఎకరాలకు రాలా, ఐదు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంది, ఆయన వాస్తవంగా ఐదు ఎకరాలే ఉంది. దీన్ని కూడా మార్చేందుకు ఏదైనా ఒక చట్టం తీసుకోవాలని కోరుతున్నాం సార్.
ఇప్పుడు సార్ చెప్పాడు, ఇప్పుడు లొకేషన్ ఒక దగ్గర ఉంటుంది, నంబర్ ఒక దగ్గర ఉంటుంది. ఆ నంబర్ తోటి ఇబ్బంది పడుతున్నాం. ఎంత రైతులు విపరీతం ఇబ్బంది. వాడు రారాబోయి నువ్వు రెటిఫికేషన్ చేసుకుందామంటే రాడు. అటువంటి పరిస్థితులు ఒకటి. ఒకటి ధరణి అమ్మిండు ఒక అతను రైతు, ఒక డాక్టర్కి అమ్మిండు పదహారు గుంటలు. అమ్మినాక అది ఏం చేసాడంటే మళ్ళీ ఆడు పాస్బుక్ రాలేదు అప్పుడు ఫస్ట్, తర్వాత పాస్బుక్ పెట్టి ఆయనకి ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఆ భూమి నాకు వచ్చిందని చెప్తున్నాడు. అది పంచనామా ఎక్కడ జరిగిందంటే సార్ అన్నాడు, ఇప్పుడు పక్కా రైతులు ఊరు విలేజ్ పెద్ద మనిషి ఈ జాగా ఈయనదేనా, ఇది అమ్మిండా అని తెలియకుండానే అది పాస్బుక్ ఇష్యూ చేసారు. ఇప్పుడు పెద్ద పంచాయతీ కోర్టులో పోయి నడుస్తుంది. ఇటువంటి ఎక్కువ నడుస్తుంది సార్. అది ధరణి మాత్రం కొంచెం ఇదవుతుంది. ఇప్పుడు అప్పుడు జీతాలు తీసుకుంటా ఒక ఎకరం అరబికి అమ్మిండ్రు కొన్ని, అవి కూడా ఇప్పుడు అవి ఏమవుతున్నాయంటే పాస్బుక్లు వాళ్ళ పేరు మీదే ఉండిపోయింది. వీళ్ళు కొని అమ్మిన వారు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు తీసుకోలే, వాళ్ళతోటి ఇప్పుడు డాక్యుమెంట్ చేసుకున్నారు కానీ వాళ్ళు మొటేషన్ చేసుకోవాలి. చేసుకోకపోతే ఇప్పుడు కొన్నవారు పబ్లిక్ ఇప్పుడు బెనిఫిషియల్ ఇబ్బంది పడుతున్నారు. నా రెండు వందలు యాభై గదాలు ఇట్లా గరీబ్ వాళ్ళు కొనుక్కున్నారు, చేసుడే తప్పది. అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఇది చేసేస్తారు. అటువంటివి కూడా మొన్న ఒక రెండు మూడు మా ఎంఆర్ ఆఫీస్కి వచ్చినాయి. అది అది నాలా చేసుకుంటామంటే నాలా చేసుకుంటామంటే మా డిటి సారే ఏమని చెప్పాడు, అది ఇట్లా కాదు ఇప్పుడు పట్టేదారి వస్తున్నాడు కాబట్టి అది అని చెప్పి పెండింగ్ పెడితే ఒక హైదరాబాద్ ఒక పంతులు తిరిగి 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 ఇబ్బంది పడి ఇప్పుడు ఆయన మూలపడ్డాడు. ఇటువంటి కొన్ని పరిస్థితులు ఉన్నాయి సార్. అవి అన్నింటినీ మీరు మీరు ఇప్పుడు చెప్పినవన్నీ బాగున్నాయి, అటువంటి మనం ముందుకు పోతేనే బాగుంటుందని చెప్పి మేము కూడా దీనికి సహకరిస్తున్నాం sir. Okay sir, okay.
కావాలంటున్నారు. దీంట్లో ఇప్పుడున్నటువంటి ముసాయిదాలో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ ముటేషన్ కావడానికి మధ్యలో సర్టెన్ టైం కావాలంటున్నారు. ఈ దానికంటే ముందే రిజిస్ట్రేషన్ కు అప్లై చేసుకున్న తర్వాత ముందుగానే గ్రామ స్థాయి అధికారులను తొలగించారు. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రామ స్థాయి రెవెన్యూ అధికారులను తీసేసింది. అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ ధరణి పోర్టల్ ద్వారా ఏమైందంటే ఇమ్మీడియట్లీ పాస్బుక్ ఇంటికి వచ్చేది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, సర్టెన్ టైం కావాలి. ఆ టైంలో ఏమైనా ఆబ్జెక్షన్ చేశారనుకోండి దాన్ని రద్దుపరచడానికి అవకాశం ఉంటుంది. మీరు అప్లై చేసుకోగానే ముందు గ్రామ స్థాయి రెవెన్యూ అధికారులు ఉన్నట్లయితే వాళ్ళు గ్రామ స్థాయిలోనే వెళ్ళి ఇది సరైనదా కాదా అని దానికి పరిష్కారం కనుక్కొని తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత మ్యూటేషన్కి వెళ్తారు. అంతేగాని మీరు ఫీజు కట్టించుకొని డబ్బులు చెల్లించేసుకొని రిజిస్ట్రేషన్ చేసేసి తర్వాత మేము ఆపేస్తాం అంటే అది సమంజసం కాదు. దీనికి పరిష్కారం ఎటువంటి యాక్షన్ లేకుండా ఉంటుంది. అయితే మేము ఎంఆర్ఓల పైన కానీ సంబంధిత అధికారి పైన యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకోవట్లేదు. కానీ అది కోర్టుల ఒక పరిధిలోకి ఆ సమస్య వెళ్లకుండా ఇది ఎక్కడంటే పై అధికారులు, అంటే అక్కడ తప్పు జరిగిన తర్వాత ఒక రైతుగా ఏదైనా తప్పు జరిగింది, జరిగిన తర్వాత ఇంకా మేము దాన్ని చూస్తూ ఊరుకోవాలా రైతుగా? అలా కాదు కదా. మాకు అప్పీల్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు దాన్ని తక్షణం అంటే కోర్టుల పరిధిలోకి వెళ్లకుండా పై అధికారులు చర్యలు చర్యలు తీసుకునే విధంగా ఈ ముసాయిదాలో పొందుపరచాల్సిన అవసరం ఉంది. అలా.
హలో, అయితే ఇంతకుముందు గవర్నమెంట్ ఏంటంటే లేని వాళ్ళ కోసమే భూమి పంపి పంపిణీ చేసింది సార్. వాస్తవంగా అయితే చిన్న కులాలు, చిన్న రైతుల కోసమని ఎకరం రెండు ఎకరాలని అసైన్ భూములు, లావుని పట్ట రకరకాల పేరుతో భూమి ఇచ్చింది. ఆ భూమిని ఇన్ని రోజుల నుంచి అట్నే ఆ రైతు దున్నుకుంటూ దున్నుకుంటున్నాడు. అయితే ఒకటి మీ అందరి దృష్టికి తెలిసి, ఇన్ని రోజుల నుంచి అట్నే ఆ రైతు దున్నుకుంటూ దున్నుకుంటున్నాడు. అయితే ఒకటి మీ అందరి దృష్టికి తెలిసింది ఏంటంటే, సెజ్జుల రూపంలో ఎక్కడైతే అసైన్మెంట్ పట్టాలు కానీ వేరే ల్యాండ్స్ ఉంటే మీరు ఆక్యుపై చేస్తారు ఏదైనా కంపెనీ కోసం. ఆ ల్యాండ్ను మరో కంపెనీకి మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు. వాళ్ళకేమో పూర్తి హక్కులు వస్తాయి. అక్కడ ఒక చిన్న కంపెనీ పెట్టుకుంటే, వాళ్ళు చిన్న ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అప్పుడెప్పుడో ఇందిరమ్మ టైం నుంచి ఇచ్చిన భూమి ఇప్పటి వరకు పండించుకుంటూ ఎంతోమందికి అన్నం పెట్టే రైతుకు మళ్ళీ దాన్ని తిరిగి అతని పేరు మీద ఎక్కించుకుందని నానా తంటలు పడాల. ఆ రైతు బక్క చిక్కిపోయి వయసు అయిపోయి వాళ్ళ కొడుకు అతని పేరు మీదకి ఎక్కించుకుందామంటే అతనికి అవకాశం లేదు. లేదు అతనికి అనుకోకుండా ఒక ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరు అనుకో, వాళ్ళు కనుక అమ్మకం చేసి అలా పెళ్ళిళ్ళు చేయాలన్నా వాళ్ళని చదివించాలన్నా ఎలాంటి హక్కులు లేవు.
ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగుని తీసుకొచ్చింది. దీనిపైన ఎలాంటి అమెండ్మెంట్స్ కావాలన్నా కానీ ఏ విధమైన ప్రక్షాళన చేయాలి, ఒక రైతుకు ఏ విధంగా దగ్గర ఉండి సాధకంగా వాళ్ళ సౌలభ్యం జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా బ్రిటిష్ కాలం నాటి నుంచి వచ్చేస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థను నిర్విరామం అయిపోతుంది ఈరోజు. మరి దీన్ని పటిష్టం చేస్తే కానీ ఒక రైతుకు లాభం చేకూరుతుంది. ముఖ్యంగా విఆర్ఏ వ్యవస్థ లేదు, విఆర్ఓ వ్యవస్థ లేదు, ఆ ఉన్న తహసీల్దార్ కూడా సబ్ రిజిస్ట్రార్ అయి కూర్చుంటున్నాడు. మరి ఎవరు ఎంక్వైరీ చేయాలి? ఫీల్డ్ లెవెల్ ఎవరు లేరే ఎంక్వైరీకి. ఒక గిర్దావారు ఎన్నని చూస్తాడండి మండలం లోపల? ఇది ఒకటి నా యొక్క సజెషన్. ఇది ముఖ్యంగా ఏంటంటే ఒక రైతు ముటేషన్ చేసుకోవాలంటే, భర్త చనిపోయి భార్య పేరే ముటేషన్ చేసుకోవాలంటే తహసీల్దార్ చేసేవాడు, ఆ గ్రామంలో అయిపోయేది అది. కానీ ఇప్పుడు ఆ ముటేషన్కి ఏమైనా లిటిగేషన్ ఉంటే ఆయన సీసీఎల్ఏకి పోవాలి. ఒక హైదరాబాద్ పోయే పరిస్థితి ఏర్పడదంటే మరి ప్రజల వద్దకు పాలన ఉన్నదా, అధికారుల వద్దకు పాలన ఉన్నదా?
అదేవిధంగా రెవెన్యూ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్, లాయర్స్ చాలా డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి కూడా వచ్చారు. మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. మనకి ఏదైతే ముసాయిదా యాక్ట్ అనేది మనకి ప్రిపేర్ చేశారో, సో ఆల్రెడీ అది సిసిఎల్ఏ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. సో సిసిఎల్ఏ వెబ్సైట్లో ఉంచి మనకి త్రూ అవుట్ అంటే not only Telangana, entire country నుంచి కూడా ఏమైనా సజెషన్స్ దాని గురించి కూడా మనకి ఆహ్వానించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వారు. సో దాని ప్రకారంగా చాలా మంది సజెషన్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది. బట్ మనకి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఇరవై మూడు వరకు డేట్ ఉండేది. బట్ రీసెంట్ వీడియో కాన్ఫరెన్స్ లో హానరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పడం ఏమంటే కొంత టైం ఎక్స్టెండ్ చేస్తాము. సో ఎవ్రీ డిస్ట్రిక్ట్ లో కూడా దీని మీద చర్చ జరిగి జిల్లాలో కూడా డిఫరెంట్ సెక్టార్స్ నుంచి కూడా సజెషన్స్ తీసుకొని పంపించమనడం జరిగింది. సో అందులో భాగంగా మనము public representatives, farmers, retired employees, current working చేస్తున్న రెవెన్యూ ఎంప్లాయీస్ అందరిని కూడా ఈ రోజు మనము ఆహ్వానించడం జరిగింది. సో అందరు కూడా అంటే బ్రీఫ్ గా ఫస్ట్ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. సో అందరు కూడా ఈ సజెషన్స్ ఇస్తున్నారు. సో ఇది కంటిన్యూ అవుతుంది. సో మీరు అందరు కూడా ఏదైతే అంటే ముఖ్యంగా ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు కూడా మీరు ప్రెసెంట్ ఉన్న దాని ప్రకారంగా ఏదైతే ఆన్లైన్ సిస్టమ్ ఉందో, అంటే మనకి నెక్స్ట్ కూడా ఆర్ఓఆర్ పోర్టల్ అనేది మనకి యాక్ట్ లో డ్రాఫ్ట్ యాక్ట్ లో మెన్షన్ చేశారు. సో కాబట్టి ఫ్యూచర్ లో కూడా సేమ్ మనకి ఆన్లైన్ పోర్టల్ ద్వారానే ఈ రిజిస్ట్రేషన్స్ కానీ గ్రీవెన్స్ రెడ్రసల్ ఉంటుంది కాబట్టి సో దాంట్లో కూడా ఎటువంటి మాడిఫికేషన్స్ చేయొచ్చు అనేది కూడా మీరు చెప్పండి. సో డైలీ చాలా మంది ఫార్మర్స్ వస్తూ ఉంటారు కాబట్టి ఆ గ్రీవెన్సెస్ ఏమున్నాయో జనరల్ గా సో అవి క్విక్ గా రిజాల్వ్ అయ్యే విధంగా, సో అదే విధంగా మనకి ఫార్మర్స్ ఇప్పుడు ఒక మంచి పాయింట్ చెప్పారు, అంటే మ్యుటేషన్ అండ్ రిజిస్ట్రేషన్ అనేది సో ఇప్పుడు ఆటోమేటిక్ గా జరుగుతుంది. కొంత ఏదో టైం ఇచ్చారు, దా దాన్ని ఒకసారి రీవెరిఫై చేయమని. సో అలాంటి పాయింట్స్ ఏమైనా మీరు చెప్తే ఖచ్చితంగా మీరు చెప్పిన అన్ని సజెషన్స్ కూడా గవర్నమెంట్ కి ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఏమున్నా కూడా ఎంత టైం అయినా కూడా ఈ రోజు అవన్నీ కూడా మెన్షన్ చేయండి. సో తర్వాత after one week fifteen days వచ్చి ఇలా చేయండి సార్ అలా చేయండి అని సజెషన్స్ ఇస్తే అప్పటికి మనకి టైం అయిపోతుంది. సో కాబట్టి ఇప్పుడు ఉన్న ఆఫీసర్స్ కూడా అంటే మేమేదో ప్రెసెంట్ ఉన్న దానికి ఎగ్నెస్ట్ గా చెప్తే ఏమనుకుంటారో అని కాకుండా, సో మీకు డే టు డే లైఫ్ లో ఏమి ఇష్యూస్ వస్తున్నాయి అనేది మీరు రైజ్ చేయండి. సో ఆఫ్టర్ that అంటే గవర్నమెంట్ అవన్నీ విశ్లేషించిన తర్వాత ఆఫ్టర్ ప్రాపర్ అనాలిసిస్ డెసిషన్ తీసుకుంటారు. బట్ మన సైడ్ నుంచి అయితే ఏదైతే మీరు అంటే ప్రజలకు అంటే రైతులకి మంచి జరుగుద్ది అనుకుంటున్నారో ఆ విధంగా ఖచ్చితంగా మీ సజెషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి ఇనిషియేషన్ తీసుకున్న మన NIZAMABAD రెవెన్యూ అసోసియేషన్ కి కృతజ్ఞతలు. అంటే వాళ్ళే మొత్తం మొబిలైజ్ చేసి అందరికీ కోఆర్డినేట్ చేసుకొని బాగా ఆర్గనైజ్ చేశారు. సో వాళ్ళకి thanks చెప్పుకుంటూ ఇది కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you.
చాలామంది భూమి అమ్మితే పానీ నకలు రికార్డ్స్ అడుగుతారు, రికార్డ్స్ లేవని చెప్తారు. ఈ విధంగా రైతుకు రైతుకున్న కష్టాలు నిజంగా ఈ దేశంలో ఎవరికి లేవు. ఇక చాలా రేవంత్ రెడ్డి గారు దీనిపైన ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ ధరణితోటి ఉన్న లొసుగులు కానీ ఈ రెవెన్యూ రికార్డ్స్, రెవెన్యూ చట్టాలని మార్చుకోవడానికి నిజంగా మేము భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. కానీ ఆ చట్టాలు అధికారులు, రాజకీయ నాయకుల అండతోటి రైతుకు న్యాయం చేసే విధంగా గ్రౌండ్ వర్క్ ఉండాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ రైతు సమస్యల గురించి నిజంగా చెప్పాలంటే చాలా ఉంటాయి. ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ, రైతు భరోసా, రైతు మద్దతు ధర, నిజంగా ప్రభుత్వం ఇవన్నీ కల్పిస్తే రైతు అందరికన్నా బాగుంటాడు. కానీ కేవలము వారి లబ్ధి కోసమే రైతులను వాడుకుంటున్న సమస్య ఈరోజు. కానీ ఈ కొత్త చట్టం ద్వారా, చట్టంలో మార్పుల ద్వారా రైతులకు లాభసాటిగా, రైతులకు అనుకూలంగా అధికారులు, రాజకీయ నేతలు అందరూ కూడా కలిసికట్టుగా రైతులకు లాభసాటి చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ఎట్లయితే కలెక్టర్ ఆఫీస్లో చక్క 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 మెరుస్తున్నదో అట్లా మెరిపించండి. మీరు అనుకుంటే చేయగలుగుతారు. కొన్ని సమస్యలు ధరలు చాలా సమస్యలు ఉన్నాయి, కానీ అన్ని సమస్యల తర్వాత చెప్పని చెప్ప చెప్పలేను. మీకు నేను చెప్పదలుచుకున్న బాధ అర్థమైంది. అధికారులు చేసే సమస్యలే చేయలేకపోతున్నారు, సామాన్యుని అడుగడుగున ఇబ్బంది పెడుతున్నారు. అన్ని రకాలుగా దయచేసి ఈ వేదిక ద్వారా చెప్తున్నారు మీ అధికారులందరికీ, మాలాంటి వాళ్ళని కొద్దిగా మంచిగా ఉండండి. మీరు మేము కలుద్దాం, మంచి సమాజం నిర్మిద్దాం. నేనేదో మీ అందరినీ పెద్ద ఏదో దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన బుద్ధుని గాను, నేను భారతదేశం డెవలప్ అయ్యాను. నేను నిజాయితీ ఉందాం అనుకుంటున్నాను. దయచేసి నాకు సహకరించండి, నా కాన్స్టిట్యూషన్ సహకరించండి. ఇక్కడ ఉన్న కలెక్టర్ కావచ్చు, అడిషనల్ కలెక్టర్ కావచ్చు, దయచేసి నాకు అవినీతి లేని అధికారులను కేటాయించండి. నేను గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కూడా కోరాను, దయచేసి నాకు ప్రత్యేకంగా ఆరుమూరుకు అవినీతి లేని, ఆ వాసన లేని, లేకపోతే నాలాగా కొద్దిగా మొండిగా ఉండే వాళ్ళని, నిజాయితీపరుడు, ధైర్యవంతుడు. ఒకసారి ఒక ఎమ్మెల్యే మనం అనుకుంటే చేయగలుగుతాడా? గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, నేను చెప్తాను రాకేష్ గారు అన్నారు. తర్వాత డీజీపీకి చెప్పాడు జితేందర్ గారికి, మంచి ఆఫీసర్ ఇవ్వండి ఇద్దరికి అని. కానీ నేను ఎంతైనా మీ అందరి సహాయం కోరుకుంటున్నా. ఓకే, చట్టాలు వస్తాయి, ఇవన్నీ చూసినా ఇవన్నీ, కానీ ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా దయచేసి మీకు మాత్రం కంపల్సరీ అదేదో సెక్షన్ తీసేయమంటున్నారు, కంపల్సరీ మీ మీద కంప్లైంట్స్ ఉండాలి. దయచేసి మీరు ఒక పది మంది ఇబ్బంది పడకండి నా మాటిని, ఎందుకంటే చాలామంది దాన్ని మళ్ళీ అడ్డు పెట్టుకొని ఆ చట్టమే లేనప్పుడు భయపడరు. కాబట్టి అధికారులు కూడా పేదల పట్ల తక్షణం స్పందించండి. వాళ్ళు కొద్దిగా పల్లెటూళ్ళలో ఉంటారు సార్, వాళ్ళు తీవ్రమైన చర్య తీసుకోవద్దు. అంటే వాళ్ళకి తెలియదు, కొడితే కూడా అధికారులు ఏం కాదు అని అట్లా కొడతారు పల్లెటూళ్ళలో. అట్లాంటి చర్యలకు ప్రేరేపించండి. మనం చెప్పిన విషయం చెప్తున్నాం, మన అబ్దుల్లాపూర్ మెట్ అని పది సంవత్సరాలు ఎంఆర్ విజయారెడ్డి అనే ఎంఆర్ఓ మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. అట్లాంటి సంఘటనలు ఇంకా ప్రజల మనసుకు రాకూడదు, అది మనకు మంచిది కాదు రెవెన్యూ వ్యవస్థకు. దయచేసి పై అధికారులు కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, ప్రజల పట్ల స్పందించండి, సామాన్య పట్ల కనికరం చూపండి, ముఖ్యంగా పేద ప్రజల పట్ల. మీరు దేవుడు, మీరు వాళ్ళ పట్ల రాక్షసులు కాకండి. ఇదే నా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.